హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? ఈరోజు అయితే మా ఊర్లో పండగ అండి. మా ఊరంటే విశాఖపట్నం దగ్గర అప్పన కాలనీ అన్నాను కదా, అక్కడ మా ఊరి పండగ, గ్రామదేవత పండగ. ఇది సంవత్సరానికి జూన్ నెలలోని ఫస్ట్ వారం అయితే పసుపు కుంకాలు, రెండో వారం అయితే జాతరలా చేస్తారండి. చాలా గ్రాండ్గా చేస్తారు. మొత్తం పండగ అది బాగా చేస్తారండి. నేనైతే అక్కడ లేను, మా చిన్నాన్న నాకు వీడియో పెడితే నేను ఇక్కడ పోస్ట్ చేస్తున్నాను. ఇంకా ఈ పండగ అయిపోయిన తర్వాత సాయంత్రం అయితే మేకల్ని అట్లా కోసుకొని చక్కగా మాంసం అది తినేస్తారు. ఇంకా మార్నింగ్ మార్నింగ్ అయితే నేను వేడి నీళ్ళు మరబెట్టుకొని తాగేస్తున్నాను. నిన్న క్యాంటీన్లోని ఉసిరికాయలు తెచ్చాను, వాటితో కొంచెం ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను ఈ జ్యూస్ అయితే. టేస్ట్ ఎలా ఉంటుందో కొంచెం ఒకరగా కొంచెం హనీ కూడా వేసాను, నిమ్మకాయ కూడా వేసాను, పర్లేదు మా పాప కూడా తాగేసింది. బ్రేక్ఫాస్ట్ అయితే నేనేం తినలేదండి, దీపం పెట్టుకున్నాక తిందామనేసి మా వారికి అయితే అంబలి కొంచెం గింజానం పెట్టేశాను. పండుగ అక్కడ ఎలాగ చేయట్లేదు కదా, ఇంట్లో అయినా సరే కొంచెం దీపం పెట్టుకుందామని చెప్పి కొంచెం పరమాన్నం, పప్పు, పులిహోర అయితే చేశానండి. ఇంట్లో ఈ విధంగా చిన్నగా అయితే పెట్టేసుకున్నాను. అంతేనండి. ఎలా ఉందో కమెంట్లో చెప్పండి. బాయ్.